దానివల్ల రెండు వందల ఎకరాలు పోయింది సార్. పత్తి అంతా నీళ్ళు మట్టం అయిపోయింది సార్. రెండు వందల ఎకరాలు ఇది పాడైపోయింది సార్ ఆ నీళ్ళు నిలవడం వల్ల.
పత్తి అంతా పోయింది.
ఆ నీళ్ళలోనే పదహారు
మీరు అడగలేదా పోయి ఇంత ముందు ఇట్లా జరుగుతుంది?
అడిగినాం సార్. అడిగితే కూడా ఆయన
మీరు మాజీ ఎమ్మెల్యే దగ్గరికి పోలేదా మీరు?
పోయించినాం సార్.
ఏమంటాడు?
చేస్తాం అంటాడు. సరే సార్, నాలుగు సంవత్సరాలు
ఎన్నిసార్లు పోయినారు?
రెండు సార్లు పోయినాం సార్. రెండు సార్లు పోతే ఈ ముల్లా నజీర్ పోయినాడు సార్. ముల్లా నజీర్ సార్ కోర్టులో ఉన్నాడు సార్. పోయినాడు. నీకేం ముఖ్యమంత్రి సాయిబు అని చెప్పి ఆ మనిషిని ఇది చేసినాడు సార్.
ఏం చేశారు?
మాట్లాడుకోకుండా చేసినాడు. నీకేం పట్టింది ఉన్నాయి అని. ఇంకా ఆయన ఎమ్మెల్యే అట్లా తర్వాత ఇంకెవరు చెప్పుకుంటాం సార్ మేము?
మరి మీరు ఆఫీసుల దగ్గర పోలేదా?
లేదు సార్, పోలేదు సార్. ఎమ్మెల్యే సారే ఇంకా మాకు సమాధానం చెప్పలేనప్పుడు ఆఫీసర్లు ఏడా మాట ఉంటారు సార్.
అంటే వాడు వైసీపీ పొలాలు ఉన్నాయని అట్లా
రెండు ఎకరాలే సార్.
రెండు ఎకరాలే సార్. రెండు ఎకరాల వల్ల రెండు వందల ఎకరాలు పోతుంది సార్.
రెండు ఎకరాల దెబ్బకి
రెండు వందల ఎకరాలు
రెండు వందల ఎకరాలు.
అవును సార్.
మరి చెప్పినారా ఈ విషయం?
చెప్పినాం సార్. అయితే కూడా ఆయన ఏం చేస్తారు?
ఆయన ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏం చేసుకుంటారు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోండి అన్నారు సార్. ఇట్లే అన్నాడు ఆయన. నేను పోయి అడిగినా సార్ ఆయన్ని, పక్కనే కదా సార్ నా పొలము, మా తాతల నుంచి పోయిన నీళ్ళు అవి ఇప్పుడు వచ్చి రెడీ నువ్వు మూడు నాలుగు ఏళ్ళు వచ్చి కొని నువ్వు అది తీసేసి ఎట్లా అంటే నువ్వు చాలా కాకపోతే చేను అమ్మిపోయా కొనుక్కుంటాను నేను అంటాడు. మేము అమ్మడానికి లేము రెడీ, మా చేసుకుంటే బతుకుతాం, దాంట్లో మా తాత సంపాదించింది మాది కాదు అది అంటే ఊరికే నీకు చేత కాకపోతే అమ్మో నేను తీసుకుంటాను ఇట్లా అన్నాడు. మరి ఇంకా ఆయన రెండు మూడు సార్లు డైరెక్ట్ పోయి నేను ఒకటే పోయి కూడా మాట్లాడినాను సార్. కడుపులో మంటలేసి రాత్రి రాత్రి నీళ్ళు అటు నిలబడితే పొలం ఎంత నష్టం సార్ మాకు.
అంతే కదా.
ఫస్ట్ వంకాయ సార్, అదే
ఎవ్వరు రాకుంటే నేను ఒకటే పోయాను అడిగినాను సార్.
ఫస్ట్కి వంక ఉండదు, నీళ్ళు ఎప్పుడు పోతుండదు.
మీరే ఏదైనా జేసీబీ తీసుకెళ్ళి మీరు తీసేసుకోవాలి కదా.
కేసులు అయితే అవి అయితే ఎవరు పట్టించుకోలేరు సార్.
పెద్ద ఆయన కదా సార్, భయపడుతున్నాం అందుకే. నీకు ఎమ్మెల్యే గారు కదా సార్.
ఏ పెద్ద ఆయన?
సామాన్య వ్యక్తులు అయితే ఏదైనా మాట్లాడి ఎవరిదాని దగ్గర కూర్చోబెట్టి సంప్రదింపులు చేసుకోగలరు. ఇంకా ఆయన అయిన తర్వాత మాకు ఎవరి దగ్గర పోయేదానికి ఆస్కారం లేదు సార్.
మీ చేతికి జేసీబీ ఇస్తే మీరు చేయించుకుంటారా?
మీరు మాకు అండగా చేస్తాం సార్.
సపోర్ట్ ఉంటే
నేను మీకోసమే ఉన్నానయ్యా.
మీరు మీరు ఉండాలి, చేయకుండా అంటే చేయగలం సార్.
దారి కరెక్ట్గా చూపిస్తారా వీళ్ళకి?
ఆల్రెడీ మోరీ ఉంది సార్, కింద తీసే మోరీ
అయిపోయింది అయిపోయింది సార్. మీరు చెప్తే చేపిస్తాం సార్.
చేయించుకుంటారా?
చేయించుకుంటాం.
నేను బండ్లు ఇస్తాను, ఇబ్బంది లేకుండా చెప్తాను, ఆఫీసర్లు పెడతాను. మీకు ఇంతకుముందు ఎలా ఉండిందో అలా చేయించుకోగలుగుతారా?
ఆడే మొన్న
అదే విడిచిపెట్టాం.
మై కల్లా రే కల్లాతం రేపు వస్తాను, ఉంటారా అందరూ?
ఉంటారు సార్.
ఆ మిగతా వాళ్ళందరూ
ఉంటారు సార్.
ఉంటారు సార్.
రేపు ఆ అధికారులను తీసుకొని వస్తాను రేపు పొద్దున.
సరే సార్.
రేపు ఎల్లుండి వస్తా. రేపంతా మీరు రెడీ చేసుకోవాలి, మిగతా వాళ్ళందరికీ చెప్పి అన్నీ చేసుకొని ఎల్లుండి వస్తా.
సరే సార్.
ఎల్లుండి పొద్దున పదిన్నరకు వస్తాను, అర్థమైందా?
సరే సార్.
నువ్వు బోలో చెప్పు.
సరే, నేను ఎల్లుండి వస్తాను, అధికారులందరినీ తీసుకొని వస్తాం. ఇదే వర్షం సమయంలో మొత్తం అన్ని క్లియర్ చేసుకోండి. నీళ్ళు ఎట్లా పోతాయి చూస్తాం, నీళ్ళు ఎట్లా పోతాయి చూస్తాం.
అవును సార్. సరే సార్.
భయపడద్దు. ఇప్పుడు ఆ మాజీ ఎమ్మెల్యే ఏదో చేస్తాడని కదా, వాడు ఎవడో కాంట్రాక్టర్ ఏదో చేస్తారని భయపడద్దు,
ఆయన
అవును సార్, అవును, అదే విషయమే సార్.
అర్థమైందా? వాళ్ళు రావణాసురులు, ఇట్లా పది తలకాయలు ఉంటాయి చూసావా?
ఇట్లా కాబట్టి సార్ నన్ను చేను అమ్ముకోమంటాడు సార్. నీకు చేత కాకపోతే అమ్ముకోయా చేను నేను తీసుకుంటాను అంటాడు.
ఈ రావణాసురుడు భయపడతారా?
ఎందుకు భయపడతాం సార్?
భయపడతారా?
ఎందుకు భయపడతాం సార్?
సార్ ఇప్పటి వరకు అయితే భయపడినాం సార్, మీరు మా అండగా ఉంటామంటే.
సపోర్ట్ వెనక ఉంటే ఏం ఎవరికే భయపడే పని లేదు సార్. వెనక చిన్న మనసు ఎంత భయపడతారు సార్.
మీరు భయపడతారంటే వదిలేయండి ధైర్యంగా.
లేదు లేదు,
లేదు సార్, మీరు
మా పొలాలు మేము కాపాడుకుంటామంటే నేను మీకు సాయం చేస్తా.
కాపాడుతాం. రైట్.
సరే సార్.
నేను గది గదే వణికిపోతామండి, మేము రావణాసురుడు చూస్తే భయం మాకు, వాడికి పది తలకాయలు ఉంటాయి, వాడు మమ్మల్ని ఏమైనా చేస్తాడనే భయం ఉంటే వదిలిపెట్టాలా, అర్థమైందా?
లేదు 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 సార్. లేదు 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 లేదు
లేదు సార్, అట్లేం సార్.
నిలబడతావా పెద్దయినా?
లేదు.
ఏం పెద్ద నిలబడతావా? మీ పొలాలు మీరు కాపాడుకోవాలి, మీ బతుకు తెరువు ఇదే కదా, మీ తాతల ఆస్తి, పూర్వీకుల ఆస్తి, దాన్ని కాపాడుకోవాలి కదా.
అవును సార్. అవును సార్.
ఎవరిస్తారు ఈ పొలాలన్నీ కూడా? ఈ పొలాలు పోయినాయి అనుకో, వాడు బాగుపడతాడు, బాగానే ఉంది కదా. రావణాసురుడు వాడి అనుచరులు బాగానే ఉంటారు, ఈ ఊరిని నాశనం చేసింది వాళ్లే కదా. వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ భూములు విలువ తెచ్చుకుంటారు ఏదో రకంగా. మీ భూములు సర్వనాశనమైనా పట్టించుకోరు కదా కదా.
పట్టించుకోరు.
మిమ్మల్ని నాశనం చేయి ఇన్నిసార్లు పోయినారు, అడుక్కున్నారు కదా, అవ్వలే కదా. కాబట్టి వాళ్ళ ఉద్దేశం కూడా ఏంది, మీ పొలాల్లోకి నీళ్లు వస్తే మీరు ఈ పొలం ఇంకెందుకు పనికిరాదంటే దానంతా కూడా తక్కువ ధరకు కొట్టేస్తారు మళ్ళీ,
అమ్ముకుంటారు, అదే ఉద్దేశం సార్.
అంతేనా? మరి అది కావాలన్నా మీకు, లేదా మీ పొలాలకు కూడా విలువ కావాలన్నా?
లేదు సార్, పొలాలు
నాకు కూడా ఇల్లు కావాలి సార్.
ఎందుకంటే ఈ పొలము బంగారం మీకు, నేను చెప్తున్నాను చూడు, ఈ పొలం ఈ పొలం బంగారం.
మాకు అదే జీవనాధారం సార్.
ఈ రోజు మీకు పంట ఇస్తుంది, కానీ భవిష్యత్తులో ఆలోచన చేయండి, దీని విలువ మీ బిడ్డల్ని కాపాడుతుంది, మీ కుటుంబాల్ని కాపాడుతుందా కాపాడదా?
కాపాడుతుంది సార్. కాపాడుతుంది సార్.
రేపు దీంట్లో నీళ్లు లేకుండా పచ్చగా బాగా ఉంటే ఎక్కువ విలువ వస్తుందా, లేకపోతే నీళ్లు పెట్టుకొని ఉంటే విలువ వస్తుందా?
అవును సార్. విలువ రాదు సార్. పచ్చగుంటేనే విలువ వస్తుంది సార్. మేము అదే దాని మీద ఆధారపడినాము సార్.
వాళ్ళ ఉద్దేశం ఏంటి? రావణ రావణాసురుడు వాడు అనుచరుల ఉద్దేశం ఏంటి?
అమ్మేస్తే పొలంలోనే
నీ బులం భూమి విలువ పడేయాల.
పడేయాలి,
భూమి విలువ పడేయాలంటే ఏం చేయాలి?
నీళ్ళు నిలబడాలి, నీళ్ళు నిలబెట్టాలి.
దాంట్లో నీళ్ళు నిలబెట్టాల. ఏదో ఓ రోజుకి నా కష్టం రెడీ, నువ్వే పోయి వాడి చేతిలో పొలాలు పెట్టేస్తే వాడు తక్కువ ఖర్చు కొట్టేస్తాడు, వాడు మీసాలు తిప్పుకుంటా ఉంటాడు.
అంతే సార్.
నేను రావణాసురుడిని చూసావా అంటే చూసావా అని పది తలకాయలు వేసి నవ్వుతూ ఉంటాడు.
అవును సార్.
అర్థమైందా? అది కావాలన్నా నిలబడి మీ పొలాల్ని మీ ఆస్తుల్ని
లేదు సార్,
లేదు సార్, నిలబడతాం సార్,
కాపాడుకోవాలి.
నిలబడతాం.
సార్ మాలో న్యాయం ఉంది కదా సార్, మేము ఏమైనా తప్పు చేసింటే
మీ పొలాలు, మీ కష్టార్జితం, మీ తల్లిదండ్రులు మీకోసం ఇచ్చినటువంటి ఆస్తులు ఇవి.
అంతే సార్,
ఎవడో నోట్లో పెట్టడానికా కాదు కదా,
అదే కదా సార్.
కాదు కాదు సార్.
కదా. నీక నీ బిడ్డలు బాగుపడాలి కానీ ఎవడో బిడ్డలు, రావణాసురుడి బిడ్డలు, వాడి అనుచరుల బిడ్డలు బాగుపడ్డానిక ఇవన్నీ చేస్తా కాదు కదా.
కాదు కాదు సార్.
మన బిడ్డల భవిష్యత్తు కోసం మీరు గట్టిగా నిలబడాలా, చేసుకోవాలి. అధికారులను నేను చెప్తాను, దగ్గరుండి ఏ పనులు చేయాలో చేసుకోండి. ఎవరు అడ్డం వస్తారో చూస్తాను నేను.
అదే సార్.
ఏమప్పా చేసుకుంటారా?
చేసుకుంటాం సార్, నిలబడతాం సార్, చెప్తాం సార్.
నిలబడతారా? మిగతా రైతులకి అందరికీ చెప్తారా? నేను మీ మీకు మాత్రమే కాదు, నేను నేను మీకు మాత్రమే కాదు, అన్యాయం అయిపోయినటువంటి ఆదోనిలో ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క వ్యక్తికి చెప్తా ఉన్నా.
అందరూ అందరూ
ఎవరైనా సరే మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే రావణాసురుడి వల్ల కష్టపడ్డాము, నష్టపోయినాము, మా పొలాన్ని ఇట్లా లాక్కున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టినాడని ఎవరికైనా సరే ధైర్యం రావాలా.
అదే అదే.
నేను పోట్లాడగలను, నేను సాధించుకోగలను నమ్మకం ఉన్నప్పుడే ఇవన్నీ చేయడం సాధ్యమవుతుంది. అర్థమైందా? మీ ద్వారా అందరికీ చెప్తాను, ఆదోనిలో ఉన్నటువంటి అందరికీ కష్టం పడ్డా నష్టపడ్డ వాళ్ళకందరికీ, దగా చేసి పడ్డ వాళ్ళందరికీ కూడా ధైర్యం వచ్చిందనుకో. ఒకప్పుడు భయం మీకంతా, వీడు రావణాసురుడు పోయి పోలీసులు పంపిస్తాడు, వాడొచ్చి మిమ్మల్ని బెదిరిస్తాడు, మీ మీద కేసులు పెడతాడు అని సర్దుకొని పోయి నాలుగేళ్ళు ఐదేళ్ళు సర్దుకున్నారు.
అవును సార్. మాకే సార్, మాకేం వద్దు సార్, ఎక్కడున్నా అక్కడ పెట్టండి.
ఇట్లే బతికేస్తారా? అవసరమైతే పద్దెనిమిదో తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది, మీ సమస్య పరిష్కారం కాకపోతే అసెంబ్లీలో మాట్లాడతా, అర్థమైందా?
అవును సార్. అవును సార్.
మా రైతులకి ఇంత అన్యాయమా అని మాట్లాడతా. తప్పనిసరిగా ప్రభుత్వం అంతా కూడా వచ్చి రైతులకు అండగా నిలబడుతుంది. ధైర్యంగా ఉండండి.